అయినప్పటికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలం మందు కూడా కొన్ని విషయాలను మరొక ముగ్గురిని కూడా తీసుకుని వెళ్ళారు. వారి పేర్లు అక్కడ రాయబడి ఉన్నాయి. ఎవరు? పేతురు, యాకోబు, యోహాను. పేతురు వయసులో పెద్దవాడు, తరువాత యోహాను కంటే పెద్దవాడు, యోహానికి అన్నైనటువంటి యాకోబు, ఆ చిన్నవాడు యోహాను. ముగ్గురు పేర్లు కూడా రాయబడి ఉన్నాయి. ఈ ముగ్గురు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారితో అనేక ఆయనతో చాలా సన్నిహితంగా ఆయన ఆయనకి దగ్గరగా అనేక మార్లు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పగటి కాలమందేమో దేవాలయములు సమాజ మందిరములు బోధించేవారు, రాత్రి కాలమందేమో ప్రార్థించేటువంటి వారు. చదివాం కదా మనం అందరం కూడా లూకా సువార్తలోనే, అదే లూకా సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ముప్పై ఏడు వచనంలో ఆయన ప్రతి దినము ప్రగటి యందు దేవాలయములు బోధించుచు రాత్రివేళ ఒలీవల కొండకు వెలుచు కాలము గడుపుతూ ఉన్నాడు. రాత్రి కాలమందు ఒలీవ కొండకు ఆయన వెళ్ళి కాలం గడిపేవాడంట. కాలం అంటే కాలక్షేపం చేయటమో టైం వేస్ట్ చేయటమో కాదు, గాని యేసుక్రీస్తు ప్రభువారు కాలం గడపటం అంటే అదే లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో ఉంటది కదా, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి అక్కడ దేవుణ్ణి ప్రార్థించుట ఏందో రాత్రి గడిపాను అనే మాట మనకు కనబడతా ఉంటే, యేసుక్రీస్తు ప్రభువు పగటి కాలమందు ఆయన బోధించేవాడు, రాత్రి కాలమందు ఆయన కొండ ఎక్కేటటువంటి వారు. ఆ ఏ కొండ అంటే అది? అది ఒలీవ కొండ. ఏ కొండ చెప్పండి? ఒలీవ కొండ. యేసుక్రీస్తు ప్రభువారు ఒలీవ కొండ ఎక్కటమే కాకుండా మనం చదువుకున్నటువంటి ఈ యొక్క తొమ్మిదవ అధ్యాయము లూకా సువార్తలో ఆయనతో పాటు మరొక ముగ్గురిని కూడా యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీదకి తీసుకెళ్లినట్టుగా మనం చూస్తా ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ కొండ మీద ఏం చేస్తా ఉన్నారంటే ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కొండ ఎక్కి ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారా పిల్లలు? ప్రార్థన చేస్తా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన ప్రార్థన చేస్తా ఉంటుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యొక్క ముఖ రూపము మారిందంట. యేసుక్రీస్తు ప్రభు చాలా సార్లు ప్రార్థన చేశాడు. ఆయన ఈ భూమి మీద ప్రార్థన చేయవలసిన అవసరత ఎవరికైనా లేదు అంటే యేసుక్రీస్తు ప్రభువారికే. కానీ ఆయనే గొప్ప ప్రార్థన పరుడు. అయితే ఆయన అనేక మార్లు ప్రార్థన చేశాడు, ఆయన అనేక చోట్ల ప్రార్థన చేశాడు, అనేక స్థలాలలో ప్రార్థన చేశాడు. అయితే ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ కొండ మీద ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క ముఖ రూపము మారిపోయింది. ఆయన ముఖ రూపము మారటం మాత్రమే కాదు, ఆయన వస్త్రాలు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా మరొక రూపాన్ని, అంటే ఆ మరొక విధంగా మార్పు చెందుతూ ఉన్నాయి. ఎలాగంటే తెల్లగా దగ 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 మెరిసిపోతా ఉన్నాయంట. ఇది ఎవరు చూశారంటే ఆ దగ దగ మెరిసేటటువంటి ఆ తెల్లని వస్త్రాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఆయన యొక్క ముఖ రూపము మారిపోయింది. ఆయన మహిమతో నింపబడి ఉన్నాడు. ఆయన మహిమతో నింపబడి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంగతిని ఎవరు చూశారంటే యేసుక్రీస్తు ప్రభువారికి చాలా మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళెవ్వరు చూడలేదు, కానీ ప్రాముఖ్యంగా ముగ్గురు చూశారు. ఆ ముగ్గురులో పేతురు, యాకోబు, యోహాను అనేటటువంటి వారు చూశారు. వీళ్ళ ముగ్గురే ఎందుకు చూశారు? మిగతా వాళ్ళు కూడా చూడాలి కదా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ముగ్గురు ఎప్పుడు కూడా ప్రభుకి సన్నిహితంగా ఉండేవాళ్ళు, ఆయనకి దగ్గరగా ఉండేవాళ్ళు, ఆయనతో ఏకాంతంగా ఉండేవాళ్ళు, ఆయనకి దగ్గరగా ఉండేవాళ్ళు, ఆయనతో ఏకాంతంగా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆయనకి చాలా సన్నిహితంగా ఉండేటటువంటి వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎవరైతే ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రభుకి దేవునికి సన్నిహితంగా ఉంటారో, ఆయనకి దగ్గరగా ఉండటానికి ఇష్టపడతారో, ఆయనతో ఏకాంతంగా గడపటానికి ఇష్టపడతారో వాళ్ళు ఆయన మహిమను చూస్తారు. ఆయన మహిమను చూస్తారు. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నడూ వినలేనటువంటి సంగతులను, ఎన్నడూ చూడలేనటువంటి సంగతులను వారి జీవితాల్లో వారు చూడగలుగుతారు. ఎప్పుడంటే మనము ప్రభుకి దగ్గరగా ఉన్నప్పుడు, ఆయనతో వ్యక్తిగతంగా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆయనతో ఏకాంతంగా గడపటానికి మనం ఇష్టపడాలి. ఎవరితో? ప్రభుయేసుక్రీస్తు ప్రభువారితో. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినప్పుడు భక్తుడైనటువంటి దానియేలు కనపడతా ఉంటాడు మనకి. దానియేలు గ్రంథంలో దానియేలు బబులోను దేశంలో ఉన్నప్పుడు అక్కడ భయంకరమైనటువంటి విగ్రహారాధనలో అర్చనల గోల.
ఆ గోల మధ్యన దానియేలు తన యొక్క మేడ మీద తన గదిలో ఒక ఒలీవ కొండ ఉందంట. ఏ కొండ ఉంది? ఒలీవ కొండ ఉంది. ఏంటది ఒలీవ కొండ అంటే? ప్రార్థనా కొండ. ఏమా ఏ కొండది? యేసుక్రీస్తు ప్రభువు ఒలీవ కొండ మీదకి ఎందుకు తీసుకెళ్ళాడంటే శిష్యుల్ని, వారు ఆయనతో ఏకాంతంగా సన్నిహితంగా ప్రియమైన ఆయనతో దగ్గరగా ఉండటానికి వాళ్ళు ఇష్టపడ్డారు. మీరు రావు, మాకు ఇంటి దగ్గర పనులు ఉన్నాయి, మాకు అది చేయాలి ఇది చేయాలి, పగలంతా ఉన్నాం కదా, ఇప్పుడంతా ఉన్నాం కదా, ఇంక రాము అని చెప్పి వాళ్ళు అంటలేదు. వాళ్ళు ప్రభుతో ఉండటానికి ఇష్టపడుతున్నారు కాబట్టి ఆ ప్రభు ఏం చేస్తాడంటే వారిని ఒలీవల కొండ మీదకు తీసుకెళ్లాడు. వారు చూడనటువంటి, ఎన్నడు చూడనటువంటి ప్రభు మహిమను చూచారు. అంతేకాకుండా ఎన్నడు చూడనటువంటి క్రొత్త మనుషులను, క్రొత్త సంగతులను, ఏ సంగతులు? ఆయన ఆగమనమును గురించినటువంటి సంగతులు, ఆయన రాకడ గురించినటువంటి సంగతుల గురించి క్రొత్త విషయాలను వారు వినగలిగారు, చూడగలిగారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎవరైతే ప్రభుకి తమ యొక్క సమయాన్ని ఇస్తారో, ఎవరైతే ప్రభుతో వ్యక్తిగతంగా గడపటానికి, ఎవరైతే ప్రభుకు దగ్గరగా ఉండటానికి ఇష్టపడతారో ఆయన దర్శనములను, ఆశ్చర్యకరమైన సంగతులను, క్రొత్త సంగతులను ఆయన చూపించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రోజుల్లో ప్రియమైన దేవుని బిడ్డ, పొద్దున లేచిన కాడి నుంచి చాలా పనులు, అటు తిరుగుతాం ఇటు తిరుగుతాం, ఆ సెంటర్ ఈ సెంటర్, ఆ ఊరు ఈ ఊరు, ఆ పొలము ఈ పొలము, ఆ మనుషులు ఈ మనుషులు, అబ్బో ఎన్నో సమస్యలు, ఎంతో మంది వస్తారు, ఎన్నో రకాలు, అయ్యో ఎంతో ఒత్తిడి, ఎంతో ఆందోళన, ఎన్నో ఆలోచనలు, ఎన్నో మాటలు. కానీ ఒలీవ కొండ మీదకి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ప్రభు చూస్తున్నాడంట. ఒలీవ కొండ మీదకి ఎందుకంటే ప్రార్థన, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అనుభవం అనేది మనందరికీ కావాలి. ఎవరైతే ప్రభుకి దగ్గరగా ఉండటానికి, ఆయనతో ఏకాంతంగా గడపటానికి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనతో మాట్లాడడానికి సమయమాన్ని ఇవ్వాలి మనం. పేతురు, యాకోబు, యోహాను ఆయనకి సమయం ఇచ్చారు, ఆయనతో ఉండటానికి, ఆయనకి దగ్గరగా ఉన్నారు. ఈ రోజుల్లో ప్రార్థన చేయడానికి సమయం ఉండట్లేదు. ప్రభుతో మాట్లాడడానికి వ్యక్తిగతంగా, సన్నిహితంగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఏకాంతంగా ధ్యానించడానికి సమయం దొరకట్లేదు. ఆ పనులు ఈ పనులు అటు ఇటు తిరగటమే సరిపోతుంది. రాత్రి అవ్వగానే అలసిపోయి పడుకుంటా ఉంటున్నాం. బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేసినట్లయితే పేతురు యొప్పే పట్టణములో ప్రియమైన దేవుని ఒక ఇంటిలో ఉంటూ ఉన్నాడు. ఆ ఇంటి మేడ గది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మిద్దె మీద తనకు ఒక ఒలివ కొండ ఉందంట.
దానియేలుకి తన యొక్క మేడ మీద ప్రియమైన దేవుని బిడ్డలారా ఒలీవ కొండ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యొప్పే పట్టణంలో పేతురు ఉన్నటువంటి తన యొక్క ఆ యొక్క మేడ మీద ఒక ఒలీవ కొండ, అంటే ప్రభుకి దగ్గరగా ఉండటానికి, ప్రార్థన చేసుకోవడానికి, ప్రియమైన దేవుని బిడ్డలారా ఆయనతో మాట్లాడడానికి సమయం ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎవరైతే ప్రభుకు సమయం ఇస్తారో వ్యక్తిగతంగా, ఎవరైతే ఆయనతో మాట్లాడడానికి ఆ ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా ఇస్సాకులాగా ఆ వ్యక్తిగతంగా ప్రియమైన దేవుని ప్రభువుని విషయమై, ఆ ఆయన కార్యాల విషయమై, ఆయన పనుల విషయమై ఆయనతో మాట్లాడడానికి, ఆ ధ్యానించడానికి, స్తుతించడానికి, ఆయనతో మాట్లాడడానికి సమయం ఇస్తా ఉంటారో వారు ఎన్నడూ చూడలేనటువంటి, వినలేనటువంటి క్రొత్త సంగతులు ప్రభువు చూపిస్తాడు, వినిపిస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే ప్రభుకి ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా తమ సమయాన్ని ఇస్తా ఉంటారో, వ్యక్తిగతంగా ఆయనతో గడపడానికి ఇష్టపడతా ఉంటారో వారు పరలోకానికి ఎంతో దూరం ఉండరంట, చాలా దగ్గరగా ఉంటారంట. ఎక్కడుంటారంట మా? ఎక్కడుంటారు? పరలోకానికి దగ్గరగా ఉంటారంట. పరలోకానికి చాలా దగ్గరగా ఉంటారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం లేఖన భాగాలను పరిశీలన చేస్తున్నట్లయితే ఇక్కడ పేతురు, యాకోబు, యోహానులో ప్రభు యొక్క మహిమను చూచినట్టుగా మనం చూస్తా ఉంటున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము కూడా మన జీవితాల్లో వ్యక్తిగతంగా ప్రార్థన చేయడానికి, వ్యక్తిగతంగా ప్రభుకి సమయం ఇవ్వటం, వ్యక్తిగతంగా ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుణ్ణి ధ్యానించటం, వ్యక్తిగతంగా ప్రియమైన దేవుని బిడ్డలారా మన ఇంటిలో మనకంటూ ఒక ఒలీవ కొండ ఏర్పరచుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చాలా విలువైనటువంటిది. ప్రార్థన చాలా విలువైనటువంటిది. కన్నీటి ప్రార్థన చాలా విలువైనటువంటిది. ప్రార్థనలో శక్తి ఉంది, కన్నీటి ప్రార్థనలో ప్రభావం అనేది ఉన్నది. చాలా ప్రభావం ఉంది, చాలా శక్తి ఉంది. ఒక ఉపమానం చెప్పాలనుకుంటున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏంటా ఉపమానం అంటే, ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, చాలా పెద్ద వయస్సు. ఆయన చాలా మంచి వ్యక్తి, మంచి మనసు కలిగినటువంటి వాడు. కానీ తను ప్రేమించేవారు ప్రియమైన దేవుని బిడ్డ తనని పట్టించుకునే వాళ్ళు, తనను ఆదరించే వాళ్ళు ఎవ్వరు లేరంట. మంచి వ్యక్తే, కానీ తనకి దగ్గరగా ఉండే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా మంచి ఎవరు ఇష్టపడరు, యథార్థంగా ఉండే వాళ్ళు ఇష్టపడరు. ఏమండి, ఖాళీగా ఉండేవాళ్ళు, కబుర్లు చెప్పేవాళ్ళు, మోసాలు చెప్పేటటువంటి వారు ప్రియమైన దేవుని అటు ఇటు తిరుగుదామంటే, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుందామంటే ప్రియమైన దేవుని బిడ్డలారా వాళ్ళంటే ఇష్టపడతారు. కానీ మంచిగా ఉండేటటువంటి వారు, మంచి మనసు కలిగినటువంటి వారు, యథార్థంగా ఉండేటటువంటి వారిని ఇష్టపడరు. ఎందుకని? ఆ మంచోడి గురించి ఏమంటారు జనం, లోకం ఏమంటది, వీడికి ఏం తెలియదు రబ్బా, ఏడు వేస్ట్, ఈడికి జ్ఞానం లేదు, ఈడికి జ్ఞానం లేదు అంటా ఉంటారు. మంచోడికి జ్ఞానం లేదంటా ఉంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డ, ఆ యొక్క పెద్ద ఆయన ఆ తను పట్టించుకునే వాళ్ళు, ప్రేమించేవారు లేకపోవటం వల్ల అతడు చాలా బాధపడేవాడంట, చాలా దుఃఖపడేవాడంట, కన్నీరు కార్చేవాడంట. కన్నీరు కారుస్తా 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 ఉంటుంటే ప్రియమైన దేవుని బిడ్డరా, ఆ కన్నీరు ప్రవహించటం ప్రారంభించినాయి అంట. ప్రవహించి ప్రవహించి ఒక చెరువు తయారైందంట. ఏం తయారైంది చెప్పండి? ఒక చెరువు తయారైందంట. చెరువు తయారైన తర్వాత ఆ చెరువులో ఉన్నటువంటి నీళ్లు త్రాగటానికి పక్షులు గాని, జంతువులు గాని, పశువులు గాని అన్ని కూడా రావటం ప్రారంభించినాయి అంట. ఆ చెరువు చుట్టూ కూడా పచ్చని గడ్డి మొలిచింది, పచ్చని చెట్లు మొలిచినాయి. ఆ చెట్ల మీద పక్షులు కూడా గూడులు కట్టుకున్నాయంట. అవన్నీ కూడా చాలా సంతోషంగా ఉంటా ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంటుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు ఈ యొక్క పెద్దయిన దుఃఖించి దుఃఖించిన తర్వాత కళ్ళు తెరిచి చూసిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, చెరువు ఏర్పడింది. చెరువు ఏర్పడింది, బాగానే ఉంది, బాగానే ఉంది. తను చూసి అనుకుంటున్నాడంట, నేను ఇంతలాగా ఏడ్చానా, ఇన్ని కన్నీళ్లు వదిలిపెట్టానా, అయినా ఇన్ని కన్నీళ్లు వదిలిపెట్టడం ఏంటి ఉపయోగం, ఏంటి నష్టం, ఎందుకని ఏడవటం ఏడవటం మానేశాడంట. ఏడవటం మానేయటం వల్ల ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క చెరువు మెల్లమెల్లగా నెమ్మ నెమ్మదిగా ఎండిపోవటం ప్రారంభించిందంట. నెమ్మ నెమ్మదిగా ఎండిపోవటం ప్రారంభించింది. కంప్లీట్ గా ఎండిపోయిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క పక్షులు ప్రతి విధమైనటువంటి జీవి ఎందుకని చెరువు ఎండిపోయింది, ఇప్పుడు దాకా చెరువునంత కాలం నీళ్లు త్రాగాము, అంతా బాగుంది, సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది, చెరువు ఎందుకని ఎండిపోయింది అని ఆ వాళ్ళు ఆలోచన చేస్తే ఈ పెద్ద ఆయన ఏడవటం మానేశాడంట. వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళంటున్నారంట, తాత తాత నువ్వు ఏడ్చినంత కాలము మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉండేది, ఆ మాకు అన్ని కూడా సమృద్ధిగా ఉండేవి, నువ్వు ఏడవటం మానేస్తావో మాకు కష్టము శ్రమ రావటం ప్రారంభించింది అని చెప్పి అడుగుతా ఉన్నాయంట. అప్పుడు అనిపించింది నాకు, ఏమనిపించిందంటే తెల్లవారుజామున ప్రార్థనలు పెట్టాలి, తెల్లవారుజామున ప్రార్థనలు పెట్టాలి. బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది ప్రియమైన దేని పెట్టారా, శక్తి లోపం లేకుండా పని చేయాలి. మనం ఏం చేయాలి చెప్పండి? శక్తి లోపం లేకుండా పని పని చేయాలి. నాకు అనిపించింది శక్తి లోపం లేకుండా పరిచర్య చేయాలి నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శక్తి లోపం లేకుండా పరిచర్య చేయాలి. ప్రార్థన చేసే వాళ్ళు, కన్నీరు కార్చే వాళ్ళు లేకపోతే ప్రియమైన దేని బిడ్డరా, మన ఇంటికి గానీ, మన కుటుంబానికి గానీ, మన బిడ్డలకు గానీ ఎంత మాత్రం కూడా క్షేమము కాదు, సంతోషం కాదు, దీవెన కాదు. వారి జీవితాలు మార్చబడాలన్నా ప్రియమైన దేని బిడ్డలారా, ఇంటి వారు మార్పు చెందాలన్నా ప్రియమైన దేని బిడ్డలారా, ఏం చేయాలంటే ప్రార్థన, కన్నీటి ప్రార్థన.
కన్నీటి ప్రార్థనలో ప్రభావం ఉన్నది, శక్తి ఉన్నది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఒలీవ కొండ మీదకి ఎవరైనా వస్తారా? ఆయనతో సన్నిహితంగా వ్యక్తిగతంగా సమయము గడిపేటటువంటి వారు, ఆయనతో మాట్లాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ప్రభు చూస్తా ఉన్నాడు. అప్పుడు అనిపించింది నాకు, లేదు, తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు నేను ఎంత కాలం ఉంటాను అంతకాలం ఆగకుండా ఇక్కడ ఇదిగో వేకువజామున ప్రార్థనలు ఖచ్చితంగా సంఘములో నడిపించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేరేపణ కలిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వస్తారా ఒలీవ కొండ మీదకి? వస్తారా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఆ కొండ మీద ఇదిగో ప్రభు మహిమను నీవు నేను చూడగలుగుతావు. ఎప్పుడు తెలుసా? ఆయనతో మనం మాట్లాడినప్పుడు, వ్యక్తిగతంగా ఆయనకి మనం సమయం ఇచ్చినప్పుడు, ఏకాంతంగా ఆయనతో మనము గడిపినప్పుడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. నేడు సంఘాల్లో ప్రార్థన లేవు, నేడు సంఘాల్లో ప్రార్థనలు ఉండట్లేదు. మన తెల్లవారుజామున కల వచ్చింది ఒక కల. ఆ కలలో ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘం అంతా కూడా పాటలు పాడేసింది. పాటలు పాడిన తర్వాత నాకు సమయం ఇచ్చారు వాక్యం చెప్దామని. సమయం అయిపోయింది సార్, టైం అయిపోయింది అని చెప్పి అందరు లేచి వెళ్ళిపోతా ఉన్నారు. అందరు లేచి వెళ్ళిపోతున్నారు. అందరు లేచి వెళ్ళిపోతే అంటే ఈ లోపు గొంతు చీల్చుకొని చెప్తున్నాను, అయ్యా మీరు పాటలు పాడారు కానీ వాక్యం వినాలి, వాక్యము దేవుని మాటలు చాలా ప్రాముఖ్యము అని చెప్పి అంటా ఉంటుంటే ఎవరు కూడా అంటలేదు, వందనాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. అందులో మన సంఘ పెద్ద ఒక ఆయన ఉన్నాడు. అప్పుడు అనిపించింది ఆ సంఘం ఏదో కాదు, నా సంఘమేనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది కేవలము ఈ సంఘము మరొక సంఘం కాదు. నేడు సంఘాలు ఇవే కనపడతా ఉన్నాయి, పాటలే ఉంటున్నాయి. ప్రియమైన దేవుని వారి సంతోషం కొరకు, ఆ లేకపోతే ఇతరుల ఆనందం కొరకు, గొప్ప కోసము ఇవే కనపడతా ఉన్నాయి. కానీ ప్రభుకు సమయం ఇచ్చేటటువంటి వారు దేశము కొరకు, రాష్ట్రము కొరకు, సంఘాల కొరకు, సంఘంలో ఉన్న కుటుంబాల కొరకు ప్రార్థన చేసేవాళ్ళు కనపడట్లేదండి. సంఘాలు ఆత్మీయంగా బలహీన పడిపోతూ ఉన్నాయి నేడు సంఘాల్లో. క్రైస్తవ సంఘాలు బలహీన పడిపోవడానికి కుటుంబాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం, నిజ ఆశీర్వాదం కనపడట్లేదు. అది దేవుడు చేశాడా, డాక్టర్ చేశాడు మేలు తెలియట్లేదు. అది ఎలా జరిగింది, ఏ కార్యం అనేది గ్రహించట్లేదు. చెప్పడానికి మాత్రం దేవుడు మేలు చేశాడని సాక్ష్యాలు చెప్పేస్తా ఉంటున్నాం. ప్రియమైన దేవుని, పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో కోకా కోలా కంపెనీ మే నెల ఆరు ఏడు తారీఖుల్లో ప్రపంచానికి పరిచయం అయింది. పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం అంటే ఇప్పటికే నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది.
ఎన్ని సంవత్సరాలండి? నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు కోకా కోలా ప్రపంచం మొత్తంలో ప్రియమైన దేవుని బిడ్డలారా తొంభై ఒక్క శాతము కోకా కోలా గురించి విన్నటువంటి వారు ఉన్నారంట. ప్రపంచం మొత్తంలో తొంభై ఒక్క శాతం కోకా కోలా అనేటువంటి ఆ కూల్ డ్రింక్ గురించి విన్నటువంటి వారు ఉన్నారంట. ప్రపంచంలో ప్రియమైన దేవుని బిడ్డలారా డెబ్బై నాలుగు శాతం మంది కోకా కోలాను గురించి కోకా కోలాను చూచారంట, ఆ కూల్ డ్రింక్ ను చూశారంట. ప్రపంచంలో యాభై నాలుగు శాతం మంది కోకా కోలాను వారి జీవితంలో ఒక్కసారైనా తాగిన వాళ్ళు ఉన్నారంట. నేను కూడా తాగిన, చిన్నప్పటి నుంచి మొన్నటి వరకు కూడా తాగాను కోకా కోలా కూల్ డ్రింక్. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలైంది కోకా కోలా ప్రపంచానికి పరిచయమై. రెండు వేల సంవత్సరాల క్రితమే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మరణించిన తిరిగి లేపబడ్డాడు. పరిశుద్ధ గ్రంథములో ప్రియమైన దేవుని బిడ్డ రాయబడి ఉన్నాయి. ప్రపంచమంతా కూడా చెప్పబడుతూ ఉంది. కానీ నేటికి ప్రపంచంలో రెండు వేల సంవత్సరాలు అయిపోయినా యేసు క్రీస్తు ప్రభువారి గురించి ప్రపంచంలో పది మంది పది మంది శాతం మాత్రమే యేసు గురించి విన్నారంట. ఇంకా పది శాతం వరకే, పది శాతం వరకే ప్రియమైన దేవుని బిడ్డల ప్రపంచంలో యేసు క్రీస్తు ప్రభువారి గురించి విన్నారంట. రెండు శాతం మాత్రమే, ప్రపంచంలో రెండు శాతం మాత్రమే యేసుని అంగీకరించిన వాళ్ళు ఉన్నారంట. ఒక కూల్ డ్రింకే ప్రపంచంలో తొంభై ఒక్క శాతం మంది ఆ దాని గురించి వింటే యేసుని గురించి విన్నటువంటి వారు రెండు వేల సంవత్సరాలు అయిపోయినా ఇంకా ఎంత శాతమో తెలుసా? పది శాతమే. కారణం ఏంటి తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారు చెప్పారు కదా మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఏమన్నారంటే, ఇదిగో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, ప్రతి ఒక్కరికి సువార్త చెప్పండి, ఆయన గురించి తెలియజేయండి, నిజమైన వెలుగురు గురించి చెప్పండి, సత్యము గురించి చెప్పండి, ఆ పరిశుద్ధుడి గురించి చెప్పండి. కానీ ఆ మాట నెరవేర్చడంలో నేడు క్రైస్తవ సంఘము అశ్రద్ధ చేస్తా ఉంది, నిర్లక్ష్యం చేస్తా ఉంది. భారము లేదో, ప్రార్థన జీవితం లేదో, దేవునితో వ్యక్తిగతమైనటువంటి సహవాసం అనేది లేదు. దేవునికి దూరంగా ఉంటా ఉంటుంది, క్రీస్తుకు దూరంగా ఉంటా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలం మందు దేవుని పిల్లలుగా ఉన్నటువంటి నీవు నేను ప్రభువుకి దగ్గరగా ఆయనతో వ్యక్తిగతంగా నీ నా సమయాన్ని ఇవ్వాలి. దానియేలులాగా ప్రియమైన దేవుని బిడ్డ, పేతురు వలె ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రార్థించడానికి సిద్ధపడతావా? నీ సంఘం కొరకు, నీ కుటుంబం కొరకు ప్రార్థించడానికి సిద్ధపడతావా?
కొన్ని రోజుల క్రితం చూశాను నేను ఒక వ్యక్తిని, సంఘములో అతని సంఘ పెద్దగా పెట్టాలనుకున్నాను. ఆయన కోసం ఎంతో ప్రార్థన చేసేవాడిని, ఎంతో ప్రేమించేవాడిని. కానీ ఆయన అక్కడికి వెళ్ళి డప్పులు కొడుతున్నాడు. చాలా బాధ కలిగింది, దుఃఖం వచ్చింది. ఏం చేయాలి ఇటువంటి వారిని, ఏం చేయాలి? కన్నీటి ప్రార్థన. Prayer can change. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన, ఇటువంటి వారి కొరకు ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డ, ఇటువంటి వారు నీ ఇంట్లో కూడా ఉన్నారా? ఇటువంటి వారు ఒకవేళ ఇదిగో నీకు నాకు తెలిసినటువంటి బంధువుల్లో ఉన్నారా? ఇటువంటి వారు మార్చబడాలంటే కేవలము ప్రార్థన, ప్రార్థన. సంఘము ఎదగాలన్నా, ఇదిగో సువార్త ప్రకటించాలన్నా ప్రియమైన దేవుని బిడ్డ ప్రార్థన, ప్రార్థన. కనీసం పక్క వీధిలోకి వెళ్ళి, పక్క ఊర్లోకి వెళ్ళి దేవుని గురించి ప్రకటించే ధైర్యం లేకపోయినా, మార్గాలు లేకపోయినా ప్రార్థించడానికి ప్రభువు ఇదిగో ఆ భారము కలిగినటువంటి హృదయాన్ని ఈ రాత్రి కాలం మీద ప్రభు నీలో నాలో పెట్టుంటే ప్రభుతో పాటు ఒలివ కొండ ఎక్కుదాం మనం. దేవునికి స్తోత్ర. ఆ ఒలివ కొండ మీద ఆయన మహిమను చూద్దాం. ఆ ఒలివ కొండ మీద నుంచి ఇదిగో ప్రార్థించినప్పుడు, ప్రభుతో ఏకాంతంగా వ్యక్తిగతంగా గడిపినప్పుడు ఎన్నడూ చూడనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను, గొప్ప విషయాలను, దర్శనములను పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. మార్టిన్ లూథర్ అనేటువంటి వ్యక్తి తన ఇంటిలో ప్రియమైన బిడ్డ ఒక ఒలీవ కొండ ఉండేదంట. నేటికి ప్రపంచంలో ఆ యొక్క మార్టిన్ లూథర్ గారు ఉన్నటువంటి ఆ ఇంటిని, ఆ గదిని పవిత్ర స్థలంగా భావిస్తూ ఉంటారు. కారణం ఏంటి తెలుసా? మార్టిన్ లూథర్ గారు ఈరోజు ప్రియమైన ప్రపంచానికి నీవు నేను రక్షణ పొందామంటే, విశ్వాసం చేత మనమందరం కూడా రక్షించబడ్డామంటే మార్టిన్ లూథర్ గారే. ఆయన ప్రార్థనా పరుడు. అనేకుల కొరకు, అనేక అనేక క్రైస్తవ జనాంగం కొరకు, అనేక దేశాల కొరకు, అనేక ప్రజల కొరకు భారము కలిగి ప్రార్థన చేసేవాడు. ఆ భారము కలిగిన ప్రార్థన నీకు నాకు, నీవు నేను కలిగి ఉండాలి. ఆ ప్రార్థనే నీ పిల్లలకు, నా పిల్లలకు, నీ ఇంటి వారికి, నా ఇంటి వారికి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో నీ నా సంఘానికి ఎంతైనా ఆశీర్వాదము, దీవెనకరంగా ఉంటది. ప్రార్థన చేద్దాం అందరం కూడా ఈ రాత్రికాలం మందు విన్న మాటలు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ రాత్రికాలం మందు ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలం మందు మనందరం కూడా రాజా తండ్రి, ఈ లోకములో ప్రభా, అయా తండ్రి, అయా ఎటో ఎటో తిరుగుతున్నామయ్యా, ఎవరెవరికో సమయం ఇస్తూ ఉన్నామయ్యా తండ్రి, వ్యక్తిగతంగా తండ్రి నీతో మేము గడపలేకపోతూ ఉన్నాం, వ్యక్తిగతంగా తండ్రి నీతో నడవలేకపోతున్నాం, వ్యక్తిగతంగా తండ్రి ఒలీవ కొండ మీదకి ప్రభా, అయా తండ్రి ఆ ఎత్తైన కొండ మీదకి అయా తండ్రి గొప్ప సంగతులు, గొప్ప దర్శనములు తండ్రి ప్రభా, అయా తండ్రి, అయా తండ్రి నీకు ఆగమనమును గురించి అనేకమైన విషయాలను ప్రభా బోధించడానికి, తెలియపరచడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. కానీ మేమైతే ప్రభా మీకు సమయాన్ని ఇవ్వలేక మా యొక్క సమయాన్ని అంతా కూడా ప్రభా ఈ లోకములో మేము వేస్ట్ చేసుకుంటున్నామయ్యా తండ్రి. మా సంఘము తండ్రి, మా జనాంగము, మా కుటుంబాలు, మా రాష్ట్రాలు, మా దేశాల కొరకు ప్రార్థ ప్రార్థించలేకపోతూ ఉన్నామయ్యా.
తండ్రి అటు భారము కలిగినటువంటి ఆత్మను ప్రభా నాకు దయచేయమయ్యా. నా సంఘము కొరకు, నా దేశము కొరకు, నా రాష్ట్రము కొరకు, నా ప్రజల కొరకు ప్రభా, నా సహోదరి సహోదరుల కొరకు తండ్రి ప్రార్థించే ప్రార్థనాత్మను తండ్రి మార్టిన్ లూథర్ గారి వలె అయ్యా తండ్రి, పేతురు వలె తండ్రి, దానియేలు వలె ప్రభా అయ్యా తండ్రి నాకు దయచేయమయ్యా. నాలో ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యము ఉండకూడదయ్యా తండ్రి, నిర్లక్ష్యము నాలో ఉండకూడదు రాజా తండ్రి. వేకువజామున తండ్రి నీ చిత్తమైతే ప్రభా అయా నా సంఘములో తండ్రి తెల్లవారుజామున తండ్రి ప్రత్యేకమైన ప్రార్థనలు తండ్రి అయా తండ్రి అయా తండ్రి ప్రభా సిద్ధపరుస్తూ ఉండగా తండ్రి నేనైతే ప్రభా సమయాన్ని అయా తండ్రి గడుపుటకు అయా తండ్రి ప్రభా ప్రార్థనలో అయా తండ్రి నిలుచుటకు కృప చూపించండి. నాలో ప్రభా ప్రార్థనాత్మను ప్రార్థన తండ్రి ప్రభ తండ్రి ఆత్మను రేపుకుంటూ తండ్రి ప్రార్థన అయా తండ్రి ప్రభ తండ్రి జీవితము కలిగి తండ్రి అయా తండ్రి ప్రభ తండ్రి అయా డిఎల్ మూడీ గారి వలె ప్రభా అయా తండ్రి ప్రభ తండ్రి అయా తండ్రి ప్రభా అయా తండ్రి అయా ప్రార్థన పరులుగా జీవించే కృపను దయచండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ప్రభా అయా మీరు నిలబెట్టే కృప చూపించండి ప్రభా అని ప్రార్థన చేద్దాం. మనం అందరం కూడా మన సంఘం కొరకు ప్రార్థన చేద్దాం. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భారము కలిగి ప్రార్థించే వారుగా ఉన్నట్లుగా ప్రార్థన ఆత్మను సంఘము కోల్పోకుండా, ప్రార్థనా దర్శనమును ప్రభ ఇదిగో సంఘము కోల్పోకుండా, ఇదిగో మనమందరం కూడా ఇదిగో సంఘములో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనాత్మను కలిగి ఉన్నట్లుగా ప్రభుత్వ వ్యక్తిగతంగా ఏకాంతంగా సన్నిహిత సహవాసము కలిగి ఉన్నట్లుగా మనమందరం కూడా సిద్ధపడదాము. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాము. ఎవరు కూడా మౌనంగా ఉండదు. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం.